ఏంటో ఇక్కడ ఈ కుక్కలు ఎరిగినా కూడా ఎవరి కుక్క ఎరిగినా వాళ్ళే ఎత్తుకోవాలి. కుక్కలు కూడా బయట ఎరగటానికి లేదు. ఎట్ట డొలుతున్నాడు చూడు ఆడు, ఎట్ట డొలుతున్నాడు చూడు, ఎట్ట డొలుతున్నాడు చూడు.
మళ్ళీ అదే చెప్పు.
అయ్యా అయ్యా
మొత్తం రౌండ్ వేసిన తర్వాత ప్రశాంతంగా సన్సెట్ చూసుకోవడానికి
పిల్లల్లాగా పెంచుకుంటున్నారు. వీటికి కూడా స్ట్రోలరు, మళ్ళీ దీంట్లో నడిపించడం, దీనికి వాకింగ్. ఎంత అదృష్టం చేసుకున్నారా బాబు. అబ్బాయ్యా ఇక్కడ ఉయ్యాలు ఊగుతా ఈ నీళ్లు చూసి ఆ సన్ను ఎట్లా ఉందో చూడు. మిమ్మల్ని చూసేటప్పుడు పెద్ద ఆనందం వచ్చేసింది నాకు. మన ఇండియా వాళ్ళు కనపడ్డారని. మాదే పట్టుకో మరి జాగ్రత్తగా
ఇక్కడ పట్టుకుంటా, ఇట్లా పట్టుకో. నేను పట్టుకున్నానే, పట్టుకున్నా పట్టుకున్నా.
పట్టుకో పట్టుకో, వదిలే బాకు.
Hi, welcome back to Dragonfly Diaries.
hi.
ఈ రోజున మా ఇంటి పక్కన ఉన్న పార్క్ వచ్చామన్నమాట. సో ఆ పార్క్లో ఏంటంటే స్పెషల్గా హాయ్ బఫెలోస్ ఉంటాయి, అమెరికా బఫెలోస్ ఇవి. ఇంకా వాకింగ్ అందరు చాలామంది వస్తారు. ట్రాఫిక్ బీ బీభత్సంగా ఉంటుంది. ఫైవ్ ఓ క్లాక్ వచ్చిందంటే ఇక్కడ అసలు కిక్కుర్స్ ఆడుతూ ఉంటారు, ఫిషింగ్ చేస్తారు, కాకింగ్ చేస్తారు, అన్నీ చేస్తారు. సో మమ్మీని ఫస్ట్ టైం తీసుకొచ్చాను ఇక్కడికి, ఒకసారి బఫెలోస్ చూపిద్దామని. Let's go check it out.
America గేదెలు ఎలా ఉంటాయా? ఇండియా గేదెలు అయితే నున్నగా ఉంటాయి, అమెరికా గేదెలు ఏమో హెయిర్తో ఎట్లా ఉన్నాయో చూడు. డాబరామలా కొబ్బరి నూనె వాడుతున్నారేమో వీటికి కూడా. అమెరికా గేదెలకి ఇండియా గేదెలకి ఎంత తేడా ఉన్నాయో.
ఇది మమ్మీ దాని జుట్టు అంతా చూడు ఎలా ఊడిపోయి ఎంత జుట్టు ఎలా వచ్చిందో
దాని జుట్టు జుట్టు అదే దానికి బాగా జుట్టు ఎక్కువ ఉంది కదరా.
చూడు, ఎంత సాఫ్ట్గా మన గొర్రెలకి ఉన్నట్టు జుట్టు చూడు, ఎంత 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 జుట్టు వస్తుందో దాన్ని ఊడిపోయిందంతా.
అదే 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 గొర్రెలకు ఉన్నట్టు గొచ్చు గొచ్చులాగా.
కానీ ఎక్కువ పాల గురించి ఏం చేయరు, ఈ పాలిచ్చే గేదెలు కాదు,
మరి పాలు ఇవ్వయ్యి. అబ్బో
ఇట్లా పెంచరు అనమాట ఎక్కువ. అడవి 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 గేదెలు లాగా అనమాట ఇవి.
అడవి గేదెల్లాగానా
ఎక్కువ వీటిని ఏం చేస్తారంటే చంపుకుని వదిలేయడం కాదు, వాటిని చంపకూడదు యాక్చువల్లీ.
వదిలేస్తారేమో.
ఒకవేళ పెంచి పోషిస్తే చంపుకు తినడానికి అనమాట.
తినడానికా?
మేకల్ని ఎలా పెంచుతారు? సో మేకల్ని పెంచి పెంచినట్టే వీటిని పెంచుకుని తింటారు.
మేకల్ని గొర్రెల్ని పెంచుకున్నట్టు వీటిని కూడా పెంచుకుంటారు.
బాగా ఖరీదు ఎక్కువ అనమాట. పైగా దాన్ని చర్మం ఒలిచి ఏమైనా చేస్తూ ఉంటారు.
అదే
కాకపోతే అందరూ పెంచుకోవడానికి రూల్ ఒప్పుకోరు, ఎందుకంటే వీటికి బాగా రోగాలు వస్తాయి అనమాట.
రూల్ ఒప్పుకోరు.
దాంతోపాటు ఉండేటోళ్ళకి కూడా రోగాలు వస్తాయి. సో అందుకని ఇవి దూరంగా ఉంచుతారు, వాటిని ముట్టుకోకూడదు.
ముట్టుకోకూడదు.
ఇక్కడ ఇక్కడ స్పెషల్లీ ఏంటంటే వీటిని చంపడానికి కాదు, ఈ మన జూ పార్క్ లాగానే బాగా మంచి ఏరియాలు ఉంటాయి చూసావా, అక్కడ పెరుగుతాయి.
జూ పార్క్ లాగానే అదే అడవి దున్నల్లాగా ఉన్నాయి.
అందుకనే అందుకనే వాటికి మొత్తం బొచ్చంతా ఉండేది, మంచుల్లో పెరుగుతాయి.
అదే అడవి దున్నల్లాగా.
ఏ దగ్గరికి వెళ్తే గుద్దా అంటే అక్కడెక్కడో పడతాం తెలుసా,
అదే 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 అందుకే బాగా బలంగా ఉన్నాయి అవి.
చాలా బలంగా ఉంటాయి.
దాని ముఖం చూడు ఎలా ఉందో అసలు. అమ్మో దాని ముఖం చూడు అసలు, అది లేస్తే చూడు ఎట్లా ఉందో అసలు. ఒక పెద్ద ఏనుగున్నట్టుంది, ఒక ఏనుగున్నట్టు.
<laughs> ఏనుగు అంత చిన్నగా ఎక్కడ ఉంటుంది మమ్మీ?
ఇంకా చెప్తున్నా అలా ఉంది సూపులకి చిన్న ఏనుగులాగా. అంత దానికి హెయిర్ అది ఎంత బారుగా ఉందో చూడు.
బాగుంటుంది, కానీ ఎవరి దగ్గరికి వెళ్ళి ముట్టుకోకూడదు అట్లా.
అదిగో లేస్తున్నాయి చూడు, అది ఇంకోటి లేసిందిరా.
సాయంత్రం అయిందిగా, ఇంక తిండి తిండి టైం అయింది దానికి, స్నాక్స్ స్నాక్స్ టైం.
తినే టైం అయింది. ఎండుగడ్డి కూడా వేశారు ఇక్కడ, పచ్చగడ్డి ఎండుగడ్డి ఏది కలుతుంది.
ఏ ఊర్లో గేదెలైనా సరే ఎండిగడ్డి తినాల్సిందే, పచ్చిగడ్డి కొన్ని రోజులే కదా, అందుకనే ఎండిగడ్డి కూడా వేశారు.
అదే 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 ఆ, చేశారు.
మొత్తం పద్నాలుగు ఉన్నాయే.
ఉమ్, ఉమ్, అవును, పద్నాలుగు.
మమ్మీ ఇక్కడ చూసావా, అక్కడ కాయకలు వెళ్తున్నారు చూసావా?
ఆ, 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 ఆ.
ఆ కాయకులన్నీ ఇక్కడ రెంట్కి తీసుకుంటారు. మనం వెళ్ళాలన్నా కానీ ఇక్కడ రెంట్కి తీసుకుని ఇవన్నీ ఈ వీళ్ళ దగ్గర తీసుకుని ఇగో ఇక్కడ లోపల వేసుకుని దాంట్లో కూర్చొని అలా తోసుకుంటూ వెళ్ళిపోతారు.
ఆహా. ఆ, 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 ఆ.
దాన్ని కాయకింగ్ అంటారు.
ఆహా.
తెలుగు వాళ్ళందరూ బాగా చేస్తారనమాట.
ఆహా.
ఇక్కడ కాయకింగ్ చేయొచ్చు చెరువులో అంతా.
చెరువు అంతా చుట్టూరా జనాలు,
అదొక ఎక్సర్సైజ్ కింద వీళ్ళకి.
ఎక్సర్సైజ్ కింద. ఆహా.
కాయకింగ్ అనేది ఎక్సర్సైజ్ కింద.
ఎక్సర్సైజ్.
ఇప్పుడు మనం వాకింగ్ చేసుకుంటా ఈ చెరువు చుట్టూ తిరుగుదాం అనమాట సరదాగా.
అలాగే అలాగే.
ఇక్కడ చూసా ఎంత గాలి ఎంత ప్రశాంతంగా ఉందో అసలు.
ప్రశాంతంగా ఉంది.
పొల్యూషన్. ఎస్ మా, more rocks, will get more in a minute. Okay, ప్రశాంతంగా అసలు గాలి ఎలా ఉంది చూసావా?
ఉమ్.
ఆ అబ్బాయి సైకిల్ మీద తిరుగుతున్నాడు చూసా, అది ఎలక్ట్రిక్ సైకిల్.
ఆహా.
ఎలక్ట్రిక్ సైకిల్ వేసుకుని తిరిగి చేపలు పడుతున్నాడు.
చేపలు పడుతున్నాడు. ఉమ్.
ఎస్ మా, ఓకే స్లోలీ. మమ్మీ ఇది పదిహేను అడుగులు ఉన్నాయి మమ్మీ, ఎంత బుడ్డగుంది చూసా, ఇది పదిహేను అడుగులు.
ఇది సూపులకి అంత లోతుందా? ఆహా.
అందుకే చాలా జాగ్రత్తగా.
సూపులకి చిన్నదానికి మళ్ళీ అనిపిస్తుంది.
పదిహేను అడుగులు ఇక్కడ ఈ మొదట్లో పదిహేను అడుగులు, ఆ లోపలికి వెళ్తే ఇంకెంత దూరం ఉందో.
ఉమ్. ఇంకెంత దూరం ఉందో.
మొత్తం రౌండ్ వేసిన తర్వాత ప్రశాంతంగా సన్సెట్ చూసుకోవడానికి, అంటే సూర్యాస్తమయం చూస్తూ రిలాక్స్ అవుతారనమాట.
ఆ. ఆ. ఆ.
ఇక్కడ లాస్ట్కి వచ్చేసి బెంచ్ల మీద కూర్చొని అలా నీళ్ళు చూసుకుంటూ ఎంతో ప్రశాంతంగా ఉంటుంది.
ఆహా. ఆ. ప్రశాంతంగా ఉంటుంది. ఎండగానే ఉందంటున్నా సూర్యుడు.
లేలా, see airplane. Oh, you cannot lift them.
Um.
Woo! You made it. Daddy gonna one, two, ah, three.
ఇతలకే నుంచో.
Ah, it's so far. Whoa, good job.
Um.
Cool. You did it, see?
I do it all the way there.
All the way there? Here more.
Oh, one, two, three.
ఎవరు?
My doggy.
Oh, it's a doggy. Can she pet? Yeah, go and pet, pet. Soft. You need to pet softly, okay?
<laughs>
Oh, he went to the doctor, just like a, just like you.
<laughs>
Uh, no way. <laughs>
అబ్బాయ్యా, ఇక్కడ ఉయ్యాలు ఊగుతా ఈ నీళ్లు చూసి ఆ సన్ను ఎట్లా ఉందో చూడు.
Higher, Daddy. Daddy, I wanna go. Daddy, I wanna go higher.
<laughs> ఏడు దాటినా కూడా సన్ను అట్లానే కనపడుతుంది.
It doesn't go high. <laughs> Mummy ఎంత చక్కగా కనిపిస్తుంది చూడు.
<laughs> హాయిగా హాయిగా
It'll, it'll go higher.
It doesn't go high, అమ్మా.
<laughs> ఎంత బాగుందో.
This is the this is the back it goes.
చక్కగా హాయిగా ఉంది, ప్రశాంతంగా ఉంది, ప్రశాంతంగా.
బాగుందా మమ్మీ? ప్రశాంతంగా ఉందా? తను పరిగెత్తు మమ్మీ, తను పరిగెత్తు, అది అడుగుతుంది మంచిగా. Do run with అది చూడు వంకర టింకర్లు.
పర్వాలేదులే పర్వాలేదులే, చాలే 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 చాలే.
Nani run with you.
అమ్మో నేను పరిగెత్తలేనమ్మా.
Daddy, you wanna run? You wanna run faster?
Do you want to run faster?
Yeah.
Yeah, sure. You want to do on the shoulder?
Yeah.
Okay, ready, set, like this.
What?
Ready, set, go. Yeah, you are on the shoulder now. Okay.
Daddy, hold hand.
Hold the hands. Okay.
You run.
Now one. ఇప్పుడు పరిగెత్తమంటుంది చూడు, అది భుజాల మీద ఎత్తుకుని.
అమ్మో బాగానే ఉంటుంది భుజాల మీద ఎత్తుకుని పరిగెడితే.
No, no, I'm just saying Daddy run.
Daddy run. Okay, daddy పరిగెడతాడు కానీ I can only hold the legs then. Is that okay?
Yeah.
Okay. Now ready,
You say go.
go.
Go very faster.
<laughs> Really fast, daddy.
No, very faster.
I cannot run really fast, Ma. I can just only run small like this, okay?
You run really, very faster like that.
Yeah? Yeah, you will fall down. <laughs>
ఇదేంటో కుక్క బొమ్మలు ఉన్నాయి ఇక్కడ.
ఇదేం లేదు మమ్మీ, ఆ కుక్కర్ ఉంది కదా, ఆ కుక్క బొమ్మ ఏంటంటే ఎవరి కుక్కలు ఎరిగినా కానీ ఇక్కడ బాత్రూమ్కి వెళ్తే అక్కడ కింద బ్యాగులు ఉన్నాయి, ఆ బ్యాగ్తో తీసి అక్కడ పడేయాలి, లేకపోతే ఫైన్ వేస్తానని ఉంది.
ఆహా ఆహా, అదే క్లీన్గా ఉండటానికి.
క్లీన్గా ఉండడానికి. కుక్కలు చూస్తున్నావు కదా ఇక్కడ అంతా కుక్కలే.
అదే కుక్కలు చూస్తున్నాను, వాకింగ్కి తీసుకొస్తున్నారు కదా, క్లీన్గా ఉండటానికి, ఎప్పటికప్పుడు క్లీన్గా ఉండటానికి.
అందుకని
ఎవరు కుక్క వెళ్తే వాళ్ళకి తీసి క్లీన్ చేయాలి. ఏంటో ఇక్కడ ఈ కుక్కలు ఎరిగినా కూడా ఎవరు కుక్క ఎరిగినా వాళ్ళే ఎత్తుకోవాలి. కుక్కలు కూడా బయట ఎరగటానికి లేదు, అంతా నీట్నెస్ నీట్నెస్ నీట్నెస్.
కుక్క కుక్కలు ఎరిగితే మనం ఫైన్ పడిద్ది మరి.
అదే మరి అదే.
మమ్మీ నీకు ఇక్కడ అన్నిటికంటే ఏం నచ్చింది పార్క్లో?
పార్కులో ప్రశాంతంగా ఉంది, ప్రశాంతంగా ఉంది చక్కగా, అంతా నీళ్ళు, వాతావరణం చక్కగా, సన్ను అంతా బాగుంది, ప్రశాంతంగా ఉంది.
బాగుంది.
పెద్ద పార్కు చూడటానికి చక్కగా ఎవరు ఎవరు సైకిల్ మీద సైకిల్ వెళ్ళేవాళ్ళు సైకిల్ మీద వెళ్తున్నారు, వాకింగ్ చేసేవాళ్ళు వాకింగ్ చేస్తున్నారు, కుక్కల్ని తీసుకొచ్చేవాళ్ళు కుక్కల్ని తీసుకొస్తున్నారు, పిల్లల్ని తీసుకొచ్చేవాళ్ళు పిల్లల్ని తీసుకొస్తున్నారు. ఎవరు హడావిడి ఆడదే, ఎవరు హంగామా ఆడదే, ఎవరిని పట్టించుకోకుండా ఒకళ్ళొకళ్ళు చక్కగా హాయిగా ప్రశాంతంగా గడుపుతున్నారు.
బాగుంది.
నీకేం నచ్చలేదు ఇందులో?
ఏమి నచ్చలేదు, అన్నీ బాగానే ఉన్నాయి, ఏం నచ్చలేదు అనేది ఏమి లేదు,
నచ్చలేదు ఏం లేదా? అంత బాగుందా?
ఏం లేదు. అంత డొలుతారు డొలుతారు చూడు, ఎట్ట చూడు డొలుతారు, ఎట్ట డొలుతున్నాడు చూడు, ఆడు ఎట్ట డొలుతున్నాడు చూడు, ఎట్ట డొలుతున్నాడు చూడు.
మళ్ళీ అదే చెప్పు.
అయ్యయ్యయ్యా ఎంత వాటికి ఏడైపోయింది పిట్టలకి గూటికి చేరటానికి, మనకి ఏడైపోలేదు ఇంకా. మనకి టైం ఇక్కడ మనకి చీకటి పడలేదే మనం ఉన్నాం, కానీ పిట్టలకి మటుకి వేళైపోయింది.
ఇంకా చీకటి పడలేదుగా, దానికి టైం ఆటోమేటిక్ తెలిసిపోద్ది.
తెలిసిపోతుంది పిట్టలకి, అది అది ప్రకృతి కదా, చక్క ప్రకృతిలో నివసిస్తూ ఉంటే మంచిగా వాటికి వేళ అయిపోయింది. అట్లే వాటి గూటికి అవి చేరుకుంటున్నాయి. మన గూటికి మనం బయలుదేరదాం రండి తొందరగా.
పిల్లులు కూడా ఉన్నాయి చూసా.
అయ్యయ్యో పిల్లలు కూడా పిల్లల్లాగా తీసుకొచ్చారు, పిల్లల్లాగా పెంచుకుంటున్నారు. వీటికి కూడా స్ట్రోలరు, మళ్ళీ దీంట్లో నడిపించడం, దీనికి వాకింగ్. ఎంత అదృష్టం చేసుకున్నారా బాబు, మనుషుల కన్నా అదృష్టం చేసుకున్నాయి.
She's so excited to see cats in a stroller.
Cats
<laughs> She's saying that we don't even have uh, strollers for the babies in India.
cute
<laughs> They have cats in India.
Babies బేబీస్నే తిప్పుతారు ఇండియాలో.
<laughs>
తెలుగు వాళ్ళు ఇండియన్ కనపడ్డారు. హాయ్, ఇండియా వాళ్ళు కనిపించారు. తెల్లవాళ్ళందరినీ చూసి చూసి మన ఇండియా వాళ్ళు అనుకుంటే బాబు అని చెప్తున్నాను మా అబ్బాయికి. అవును మమ్మీ అవును అవును అంటున్నాడు. మిమ్మల్ని చూసినాడు పెద్ద ఆనందం వచ్చేసింది నాకు. మన ఇండియా వాళ్ళు కనపడ్డారండి. మాది హైదరాబాద్ అండి. మీదండి? విజయవాడ. విజయవాడ అంతా తెలిసిన వాళ్ళే. విజయవాడ మాది ఊరు, అసలు ఊరు విజయవాడే కానీ హైదరాబాద్ సెటిల్ అయ్యాం. విజయవాడ కృష్ణలంక, కృష్ణలంక బాలాజీ నగరు, రామవరప్పాడు.
First, let's see. Mummy, ఇది స్కూటర్ అంటారు. ఇక దీని మీద నుంచుని ఇలా నొక్కితే డబ్బులు కట్టాలి. దీని మీద ఇది ఉంది కదా, దీని మీద డబ్బులు కట్టాలి. డబ్బులు కట్టి ఇట్లా నుంచుని ఇలా నొక్కితే ఇలా ఇది బ్రేక్లు అనమాట. ఇదేమో ఇగో ఈ రెండు బ్రేక్లు మన సైకిల్ లాగానే. ఇదేమో బెల్, ఇక ఇక్కడ ఉంది కదా, ఇదేమో జీ అనే ఎక్స్కలేటర్, ఎక్స్ స్కూటీ లాగా.
అబ్బో ఎక్సలేటర్ వెళ్ళిపోద్ది స్కూటీ లాగా.
ఇలా దీనిపైన నుంచి జీ అని ఇలా నుంచుంటే అందరు వెళ్తున్నారు సార్, అలా వెళ్ళిపోవచ్చు దీని మీద.
అట్లనా?
అలా వెళ్తున్నారు సార్. సో అంతే, నుంచి వెళ్తానంటే
వద్దొద్దు వద్దొద్దు అమ్మో, నేను నుంచోను నేను నుంచోను అమ్మో, నేను అమ్మో నా నా అసలు నుంచోలేను అమ్మ, నుంచోలేను నాన్న, నుంచోలేను.
ట్రై చేయి మమ్మీ, రా ఒకసారి ఒకసారి నుంచో అంతే, ఒకసారి నుంచో ట్రై చేయి. దీని మీద నుంచో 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 అంతే అంతే నుంచో. రెండు కాళ్ళు పెట్టవే, రెండు కాళ్ళు పెట్టు.
రెండు కాళ్ళు పెట్టను అమ్మ, భయం. రెండు కాళ్ళు పెడితే పడిపోతే అమ్మ, రెండు కాళ్ళు పెడితే పట్టుకో మరి జాగ్రత్తగా
పడిపో, నేను పట్టుకుంటా కదా, పట్టుకో పట్టుకో, నుంచో నుంచో పట్టుకుంటా. ఇది ఇట్లా పట్టుకో. నేను పట్టుకున్నానే, పట్టుకున్నా పట్టుకున్నా, జాగ్రత్త నుంచో.
పట్టుకో పట్టుకో, వదిలే బాపు.
ఫోటో దిగు.
ఫోటో
అయ్య బాబాయ్ నాయనో వద్దు నాయనో, అమ్మో వద్దు నాయనో, అసలు వద్దు.
ఇది నొక్కితే ముందుకెళ్తుంది.
వేసి ఆహా అమ్మో
స్కూటీ లాగానే, సైకిల్ స్కూటీ లాగానే.
Can you try it?
Can you try it? Can stand on it?
try Try, నుంచో నుంచో నువ్వు నుంచో నువ్వు నుంచో.
Just stand on it. Yeah, just hold it. Just hold it. I will stand next to you here. You hold like this, like this. See Subbu, see Subbu. See, <laughs> that's it. Good job. Come on.